We want justice. We want justice. RCM 6 కోట్ల కుంభకోణం, సీఎం ఏడేడు పోస్టుల కుంభకోణంపై న్యాయ విచారణ. ఆర్సీఎం ఏడేడు పోస్టుల 6 కోట్ల కుంభకోణంపై విచారణ. ఆర్సీఎం ఏడేడు పోస్టుల అక్రమాలపై నిగ్గు జిల్లా కలెక్టర్. వర్ధిల్లాలి విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఐక్యత. Down, down, RJD. 6 కోట్ల కుంభకోణంపై విచారణ చేపట్టిన జిల్లా కలెక్టర్. 6 కోట్ల కుంభకోణంపై విచారణ చేపట్టిన జిల్లా కలెక్టర్.
విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఐక్యత.
We want justice. We want justice. We want justice.
వెంటనే సస్పెండ్ చేయాలి.
నా పేరు ఆర్ఎన్ రాజా, విద్యార్థి యువజన ప్రజా సంఘాల జేఏసీ చైర్మన్. ఈరోజు కడప కలెక్టర్ కార్యాలయం ముందు వివిధ విద్యార్థి యువజన ప్రజా సంఘాల నాయకులు ఈరోజు నిరసన తెలియజేయడం కారణం ఏమనగా, కడప నగరంలో ఆర్సీఎం డయాసిస్పై గత 2-3 నెలల నుండి ఏ అయితే ఏడేడు పోస్టుల అక్రమాలపై విచారణ నిగ్గు తేల్చాలనేసి వివిధ వివిధ రకాల కార్యక్రమాలు చేపడతా ఉంటే, ఈరోజు జిల్లా అధికారులైన కలెక్టర్ గారు, విద్యాశాఖ అధికారులైన ఆర్జేడీ గారు, డిఈఓ గారు నిమ్మకు నీరెట్టినట్టు విధంగా ఉన్నారు. అయ్యా, ఏదైతే ఆర్సీఎం ఏడేడ్లో అవినీతి అక్రమాలకు పాల్పడి ఈరోజు ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా క్యాస్ట్ సర్టిఫికెట్లు సమర్పించి ఈరోజు ఉద్యోగాలు పొందినారు. అలాగే ఈ భారతదేశంలో ఎక్కడే కానీ ఓసీ మైనార్టీ ఓసీ క్రిస్టియన్ మైనార్టీ అనేది ఎక్కడ లేదు. అలాంటిది కూడా ఈరోజు సమర్పించిన దాఖలాలు ఎవరైతే జాన్సు చెటీరి ఉన్నారో అతనిపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలా? ఎవరైతే సంబటూరు సురేష్ ఫాదర్గా ప్రొపరేటర్గా ఉన్నారో అతనిపైన కేసులు నమోదు చేయాలా? అలాగే వారికి సహకరించిన డిప్యూటీ డిఈఓ అయితేనేమి, ఆనాడు అధికారులుగా ఉన్న డిఈఓలు అయితేనేమి, ఈనాడు ఆర్జేడీగా ఉన్న శ్యామల బాబు అయితేనేమి, వీళ్ళందరిపైన కలెక్టర్ గారు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదో మాకు అర్థం కాలేదు. ఈరోజు దాదాపు కోట్లలో స్కామ్ జరిగింది. అదేవిధంగా ఎంతోమంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వకోకుండా ఎవరైతే 30 లక్షల నుంచి 40 లక్షలు, 50 లక్షలు కడతారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు అమ్ముకున్న దుస్థితి ఈరోజు కడప జిల్లాలో నడుస్తూ ఉందని మేము ఈరోజు రోడ్లపైకి గలమెత్తుతూ ఉంటే ఎందుకని జిల్లా కలెక్టర్ స్పందించట్లేదో మాకు అర్థం కావట్లేదు. ఇప్పటికైనా కూడా దీనిపైన స్పందించి ఏదైతే అక్రమాలు జరిగినాయో ఆ పోస్టులన్నీ రద్దు చేసి ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో దాదాపు సంవత్సరం కాలం నుంచి జీతాలు తీసుకున్నారో వాళ్ళ జీతాలన్నీ కూడా వెనక్కి తీసుకొని ఈ అవినీతికి పాల్పడిన జాన్సన్ చెటూరి, సంబటూరి సురేష్ను, అదేవిధంగా ఆర్జేడీ డిఈఓలు వీళ్ళందరిపైన కూడా కేసులు నమోదు చేయకుంటే మా విద్యార్థి యువజన ప్రజా సంఘాల తరపున పెద్ద ఎత్తున ఆందోళనలు, ఉద్యమాలను తెరలేపుతామని ఈ సభాముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం.
విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, దాదాపు 16 నుంచి 20 వరకు విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించడం జరిగింది. ప్రధానంగా దాదాపు ఒక నెల రోజుల పాటు డిఈఓ కార్యాలయం ఎదుట కానీ లేకపోతే ఆర్జేడీ కార్యాలయం ఎదుట కానీ వివిధ రూపాలలో ఆందోళన చేయడం జరిగింది. ఆర్సీఎం ఎయిడెడ్ పోస్టుల అక్రమాలు జరిగినాయని. కానీ ఈ జిల్లాలో ఉన్న కలెక్టర్ గారు ఇంతవరకు స్పందించడం వెనక ఆంతర్యం ఏమిటి అనేది మేము కూడా ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఈ ఉమ్మడి జిల్లాలో కొనసాగుతున్నటువంటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎంవి రామచంద్రారెడ్డి కానీ లేకపోతే గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి గారు కానీ స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే దాదాపు 1000, 2000, 3000 కాదు, దాదాపు 10 కోట్ల రూపాయలు ఫ్రాడ్ జరిగింది. ఈ ఫ్రాడ్ వెనుక ప్రధాన సూత్రధారులైనటువంటి ప్రస్తుత ఆర్జేడీ శామ్యుల్ గారు ఉన్నారు. కానీ ఈ వెనక స్పందించడం వెనక అసలు అర్థం కావడం లేదు. ఎందుకు స్పందించడం లేదో, వాళ్ళకు బాధ్యత లేదా, వాళ్ళకు ఈ నిరుద్యోగుల సమస్యలు పట్టడం లేదా అనేది మేము ప్రశ్నిస్తున్నాం. దీనికి ప్రధానంగా బాధ్యులైనటువంటి ప్రభుత్వ ఉపాధ్యాయుడు సంబటూరి రవీంద్ర, ప్రభుత్వ జూనియర్ కళాశాల లెక్చరర్ అయినటువంటి బాలరాజు పాత్ర ఉంది. ఇట్లా అనేకంగా చెప్పడం జరిగింది. క్లుప్తంగా డిఈఓ గారు ఏమంటారు, సబ్ ట్రెజరీకి పంపించినామంటారు. సబ్ ట్రెజరీ అధికారులు ఏమంటారు, డిఈఓకి పంపించినామంటారు. నిన్నటికి నిన్న కలిసినటువంటి ఆర్జేడీ ఏమంటారు, నేను రిపోర్టు పెడతాను, లేకపోతే 3 మంత్ కమిటీ అంటారు. ఇవన్నీ కలబోలు మాటలొద్దు. ఈవెన్ ఇప్పుడు కూడా కలెక్టర్ గారు ఇక్కడ ఉండే రాయలసీమ సంబంధించిన ప్రజాప్రతినిధులతో పాటు ఎమ్మెల్సీలు స్పందించాల్సిన అవసరం ఉంది. స్పందించకపోతే ఉద్యమాలు తీవ్రతం చేస్తామని, అవసరమైతే ఉపాధ్యాయ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ వాళ్ళ ఇంటిని కూడా ముట్టడిస్తామని కలెక్టర్ కార్యాలయం ఎదుట హెచ్చరిక చేస్తున్నాం.